డ్రైవర్ని రోడ్డు మీద ఎక్కడ పుడుకోవాలంటే భయం భయంగా ఉంటుంది ఇక్కడ సేఫ్టీగా ఉందని ఈ బంక్ ఆపితే ఇలాంటి చోట కూడా డీజిల్ దెబ్బేస్తున్నారు ఇక రోడ్డు పక్కన అంటే ఎక్కడ దిక్కులేని చోట ఎక్కడ పుడుకుంటే మరీ దారుణం ఇంత సేఫ్టీగా లైట్ వెళ్తుంటేనే రెస్టారెంట్ నుండి పక్కన బంక్ ఉండి వెనకాల కొట్టుకుంటేనే ఆయిల్ దెబ్బేస్తున్నారు సెల్ ఫోన్లు దెబ్బేస్తున్నారు ఈ చేసిన నెల తొట్టి డబ్బులు మొత్తం ఈ ఆయిల్కిను ఈ సెల్ ఫోన్లకి సరిపోతున్నాయి సార్ వాళ్ళ ముగ్గురిద్దరు ముగ్గురు వస్తున్నారు ఏ రెండు గంటలే తల ఇప్పుడు పన్నెండికు ఒంటి గంటకు ఆపితే రెండు మూడింటి లేచిలో ఈడోపే రెండు గంటల్లో కారులో వస్తున్నారు నిదానం చేస్తున్నారు గౌర మెలుపు వచ్చినా వాళ్ళు ముగ్గురు నలుగురు ఉంటున్నారు మేమిద్దరం ఏం చేయలేము కొద్దిగా పోలీసు వాళ్ళు కొంచెం నైటు జర్నీ చేసే వాళ్ళకి ఇట్లా ఆగిన చోట కొద్దిగా సేఫ్టీలు సేఫ్టీగా ఉన్నట్టుకోండి సార్ ఇది సార్ ఇక్కడ డీజిల్ దొంగతనం జరుగుతుందండి రొమ్మిచెల్ల ఇది రొంబెల్ల హెచ్పీ బంక్ అండి ఇది చాలా అలమేజ్ జరుగు జరుగుతుంది సార్ పో పోలీసు వారు ఏం పట్టించుకోవట్లేదు సార్ చాలా మంది చెప్పాము దొంగల పేర్లు చెప్పండి అన్నారు సార్ మాకు రేతి నూగిపోయిన తర్వాత మాకు ఎట్ట తెలుసు నేను మేము ఎట్ట ఒక ఎట్టసేపు సార్ దయచేసి మా మా బాధను అర్థం చేసుకోవాలని మీ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం సార్ విలేకరు సార్ వచ్చి మమ్మల్ని అడిగారు మేము కూడా చెప్పాము సార్ మేము లారీ డ్రైవర్ని హైదరాబాద్ టు మద్రాసు డైలీ తిరుగుతుంటాము ఏదో సేఫ్ సైడ్గా నిద్ర వస్తుందని తెల్లవారుజామున పడుకుంటే డీజిల్ పోయింది దీని గురించి కొంచెం పోలీసు వాళ్ళు స్పందించగలరు మేము ఈ నిర్మ నిర నిరంతరము లారీ డ్రైవరే మాకు ఏ గంట లేదు భార్య ఆ పిల్లలు మేము పడుకుంటే సే జేబులో ఉన్న సెల్ ఫోన్లు డబ్బులు దొంగతనం జరుగుతుంది దీని గురించి కొంచెం స్పందించి జర మా ఎందుకు ధరలు వెళ్తారని మేము వచ్చి చెప్తా హెచ్పి పెట్రోల్ అండి మన ఇక్కడ మేనేజర్గా ఫోన్ చేస్తున్నాను మన ఫుల్ ఏంటంటే నైట్ డ్యూటీలు ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీలు చేస్తారు ఇక్కడ ఏంటంటే నైట్ టైము ఒక లాంగ్ డ్రైవ్ వెళ్తున్నాడు కదా లారీ డ్రైవర్లు ఒక నిమిషం స్టే చేసుకోవడానికి లేదా టూ అవర్స్ త్రీ అవర్స్ కొడుకోవడానికి కొడుకున్నా కానీ మన వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉన్నా కానీ ఏదో టైం వచ్చేసి వాళ్ళు డీజిల్ ఇలా కార్లో వచ్చి తీసేసుకుంటారు సార్ మరి వాళ్ళు పొద్దున్నే వచ్చి సీసీ కెమెరాలు దిమ్మన్నారు మరి మేము ఏ టైం అని ఎలా తీయలము సార్ దీని గురించి పోలీసులు చర్య తీసుకోవాలి లేకపోతే మేము కూడా ఇబ్బంది పడుతున్నాం డ్రైవర్లు ఇబ్బంది పడుతున్నాం సార్ ఇది ఒకదాని కోసం మీరు కొంచెం రియాక్షన్